జై గోవిందా. ఇంటి ముందు చక్కగా కల్లాపు చల్లుకొని పసుపు లేదా గోమయాన్ని అలికి ముగ్గు పెట్టుకుంటే ఆ ఇంటికి చాలా శుభాన్ని కలుగజేస్తుంది అనేది మన పెద్దవాళ్ళు మనల్ని సూచించి మార్గదర్శకంగా ఇలా తెలియజేస్తూ మనల్ని ముందుకు నడిపించారు. అయితే ఇప్పుడు మనం బొట్టు పెట్టుకున్నాము. ఆ బొట్టు పెట్టుకోవడం వలన మనపై ఉన్న దృష్టి దోషాలు తొలగిపోతూ మనకి మంచి ఆరోగ్యాన్ని కలుగజేస్తూ ఉంటుంది అనేది ఎంత నమ్మకం అయితే, అలానే మన ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకుంటే మన ఇంటిపై ఉన్న దృష్టి అనేది ఆ ముగ్గుపైకి వెళ్తుంది. ఆ దృష్టి కాస్త ముగ్గుపైకి వెళ్ళేసరికి ఇంటిపైన ఉన్న దృష్టి దోషాలు అన్నీ తొలగిపోయి ముగ్గు దాన్ని అంతటినీ తన యొక్క పాజిటివ్ ఎనర్జీతో లాగేసుకుంటుంది. అందుకు ముగ్గుని మనం పెట్టుకుంటూ ఉంటాము. అలాగే పశువులు, పక్షులు, ప్రాణులు వాటన్నింటికీ ఆహారంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఏమిటంటే నేను ఈరోజు పెట్టుకున్న ముగ్గు మరెవరో కాదండి, మన తులసమ్మని నేను ముగ్గుగా పెట్టుకున్నాను. నమస్తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే నమో మోక్ష ప్రదే దేవి నమో సంప్రత్ప్రదాయకే అంటూ ఈ శ్లోకాన్ని మనం జపించుకుంటూ tulasidevi యొక్క మొదళ్ళలో మనం నీరు పోసుకుంటూ ఉంటే అమ్మ యొక్క అనుగ్రహానికి మనం పాత్రలం కావచ్చు. మన భారతదేశంలో ఎంత sampradayam అంటే గోమాత, తులసీమాత, భూమాత, భారతమాత అంటూ అమ్మకి ఎంత గౌరవమైన స్థానాన్ని మన భారత భూమి ఇచ్చిందో చూసారా. అలాంటి తులసీమాత ప్రతి ఇంటిలో కూడా ముందుగా ఉన్నప్పుడు ఆమె యొక్క ఆశీర్వాదాలను పొందొచ్చు. అలాగే మనం ఏ ప్రయాణాలు, ఎలాంటి శుభకార్యాలు ఏవైనా మనకి మంగళకరంగా మన యొక్క ప్రయాణాన్ని సజావుగా జరిగేందుకు అమ్మ చల్లని దీవెనలు మనందరిపై ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి అలాగే మనకి ఆరోగ్యపరంగా కూడా తులసి మాత యొక్క గాలి అనేది మనకి చాలా మంచిది, శ్రేష్టమైనది. ఇంకొక విషయం అండి, మన కృష్ణునికి తులసీదళం అంటే చాలా ఇష్టం. ఎన్నో బంగారము, వస్తువాహనాలు ఇవన్నీ సమర్పించుకున్నా అమ్మవారి యొక్క తులసిదళానికే భగవంతుడు వసుడైపోయాడు. అంతటి గొప్ప విశిష్టమైన స్థానాన్ని సంపాదించుకుంది tulasidevi. అందుకే ఒరియాలో ఒక పాట ఉంది, మాగో tulasidevi ఓటు శ్రీకృష్ణ ప్రాణబొల్లోభి మాగో tulasidevi. అమ్మా tulasidevi, నువ్వు శ్రీకృష్ణుని యొక్క ప్రాణవల్లభివి అంటూ ప్రభతో ఊటినో తోముఖో చాహినో సంధ్యాకాలే సంధ్యాదేవి. ప్రభాతకాలం ఉదయమే లేచి నీ ముఖాన్ని చూస్తే మాకు ఆ శుభాలన్నీ మాకు చేకూర్చగల ఓ కాత్యాయని, లక్ష్మి, సరస్వతి అంటూ మనము ఆ tulasidevi ని వేడుకోవచ్చు. తులసి మొదళ్ళలో సకల తీర్థాలు, తులసి యొక్క రెమ్మలు, కొమ్మలు, కాడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క స్వరూపము. కాబట్టి తులసి అనేది చాలా శ్రేష్టమైంది. అలా ఈరోజు నేను ఆ తులసి కోటని, తులసమ్మని, అలాగే నాకు ఇష్టమైన అమ్మవారి పాదాలను కూడా చాలా చక్కగా దిద్దుకున్నాను. మరి ఈ ముగ్గు మీ దాకా వచ్చి మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే నా ముగ్గుపై మంచి కామెంట్ను కూడా తెలియజేయాలండోయ్. ఓకేనా? నమో తులసి, నమో మాత, నమో మాత, జై గోవిందా.